షుగర్ ఉన్న వాళ్ళు రావద్దు, ఫ్యాట్ ఉన్న వాళ్ళు రావద్దు, వాళ్ళు రాకూడదు, తెల్లగా ఉన్న రాకూడదు, మొహాన్ని మచ్చలు ఉన్న వాళ్ళు రాకూడదు, ఇష్టారాజ్యంగా పెడుతున్నాడు అన్ని. వీసాలు ఇవ్వను, ఎవడికి కావాలి నీ వీసాలు, బోడి వీసాలు ఎవడికి కావాలి? ఏంటి అసలు నాకు తెలియగడుగుతా, ఏమొస్తుంది చెప్పు నీ డాలర్లు మా దగ్గర ఉంటే? మా ఊర్లో అసలు దానికి దేనికి వాల్యూ లేదు అసలు నీ డాలర్కి. మా రూపాయికి ఉన్న విలువ నీ డాలర్ తీసుకెళ్ళి నేను వంద డాలర్లు ఎవరికైనా ఇచ్చినా కూడా తీసుకోడు. ఎందుకు తీసుకుంటారు? నేను ఒక రూపాయి ఇచ్చి టీ కొట్లోకి వెళ్ళి ఏదైనా కొనుక్కోగలను. నీ వంద డాలర్లు కదా ఐదు వందల డాలర్లు ఇస్తానంటే ఆ టీ షాప్ వాడికి తీసుకొని కూడా తీసుకోడు. అది పరిస్థితి. అర్థమైందా? మా రూపాయలు నీ నీ అమెరికాలో ఎలా చెల్లవో నీ ఐదు వందల డాలర్లు కూడా అంతే. ఏదో పెద్ద డాలర్ అంటే గొప్ప అని చెప్పి బాగా పిచ్చున్న వాళ్ళకి చూపించు, అంతేగాని షుగర్ ఉంటే రానివ్వు, వెయిట్ ఉంటే రానివ్వు, ఈ లేకపోతే ఇంకోటి ఉంటే రానివ్వు అని చెప్పి పిచ్చి చేష్టలు పిచ్చి పనులు ఎక్కువైపోయినాయి. ఇంకా డాలర్ డ్రీమ్లు వదులుకోండి అందరూ, అప్పుడే మనం ప్రశాంతంగా ఉండగలుగుతాం. ఏమంటారు?